సౌదీ అతను ముస్లిమ్స్ ఆ, మన ఇండియన్ ముస్లిమ్స్ని ఎట్లా చూస్తారు, ఎట్లా ట్రీట్ చేస్తారు సౌదీ వాళ్ళు ఎవరైనా సరే? ఇది ఇప్పుడు మీకు సెలవులు ఉంటాయన్నా?
నాకైతే సెలవులు ఏమి ఉండవు అన్న. ఎప్పుడైనా ఏమైనా ఎక్కడికైనా వెళ్ళాలంటే చెప్పి వెళ్ళిపోతాను. దాంట్లో తిను, ఇంటికి పంపించుకో, ఏం చేసుకుంటావు అది నీ ఇష్టం.
ఇటు చెప్పి నీ ఇష్టం.
నా నేను టూ థౌజండ్ లెవెన్ నుంచి ఇక్కడ ఉన్నాను సౌదీలో.
హాయ్ అన్నా, ఎలా ఉన్నావు?
హాయ్ బ్రో. హాయ్.
పేరేంటన్నా?
షేక్ గని.
షేక్ గని. ఎక్కడి నుంచి?
గుంటూరు తెనాలి.
గుంటూరు తెనాలి. గుంటూరా తెనాలా?
గుంటూరు జిల్లా తెనాలి.
ఆ, గుంటూరు జిల్లా తెనాలి.
ఉమ్.
ఉమ్, ఇంకేంటి సంగతులు? ఏం పని చేస్తావు ఇక్కడ?
ఇంకన్నా చెప్పాలి. హౌస్ డ్రైవింగ్ అన్న.
హౌస్ డ్రైవర్. ఎలా ఉందన్న?
ఉమ్, పర్లేదు బాగానే ఉంది.
కఫీల్ ఎట్లా చూసుకుంటాడు?
అంతేనన్న, వాళ్ళకి వర్క్ చేయాలి, మనం పని మనం చేసుకోవాలి అంతవరకు. వాళ్ళు కప్ కపిల్ అయితే మంచిగా ఉంది.
పర్లేదు అయితే బాగానే చూసుకుంటాడా? నేను మొన్న ఒక వీడియో పెట్టాను, ఇక్కడ రావద్దు అంటే మ్యాక్సిమం అయినంత వరకు హౌస్ డ్రైవర్కి రావద్దు అని చెప్పేసి పెట్టాను. దాని గురించి ఒపీనియన్ ఏంటి?
అంటే ఒపీనియన్ అంటే అన్న, కొంతమంది సౌదీలు మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. అది మన ఇండియాలో కూడా ఉంది, మంచోళ్ళు చెడ్డోళ్ళు. అది
అదే నేను చెప్పింది కూడా అదే. కాకపోతే ఏంటంటే వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ అని చెప్పేసి మనకు తెలియదు ఇక్కడ.
తెలియదు కాబట్టి.
ఒకవేళ తెలిస్తే తను మంచోడు అని తెలిస్తే హండ్రెడ్ పర్సెంట్ తెలుసు మనకి, మనం వచ్చి చేసుకోవచ్చు ఇక్కడ. మంచోడు కాదు, ఇప్పుడు వచ్చిన తర్వాత చెడ్డోడు అని తెలిసింది, బాగా ఇబ్బంది పెడతాడు, రాత్రి పగలు బాగా టార్చర్ పెడుతూ ఉంటాడు.
ఉన్నారన్న కొంతమంది డ్రైవర్స్ కలుస్తుంటారు కదా, చాలామంది డ్రైవర్స్ చెప్తుంటారు ఇలా ఉంది ప్రాబ్లం, నాకు ఇలా ఉంది.
ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవాళ్ళు చాలా మందే ఉన్నారు.
నాకైతే
కాకపోతే నా ఉద్దేశంలో కొంచెం సౌదీలో కొంచెం తక్కువే, ఒక పర్సెంటేజ్ తక్కువే ఉండిద్ది గల్ఫ్ వేరే కంట్రీలో కన్నా సరే.
ఉమ్,
కొంచెం ఇల్లు సౌదీ వాళ్ళు అయితే చాలా మంచోళ్ళు అబ్బా. నా నేనైతే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ గురించి చెప్తున్నాను. నాకు చాలా మంది తెలుసు, ఇది సౌదీ వాళ్ళు చాలా మంది తెలుసు.
ఉమ్,
సౌదీ వాళ్ళలో చాలా మంచోళ్ళు ఉన్నారు.
నా నేను టూ థౌజండ్ లెవెన్ నుంచి ఇక్కడ ఉన్నాను సౌదీలో, రియాద్లోనే ఉన్నాను.
ఆ, ఉమ్,
టూ ఇయర్స్ నేను కంపెనీలో పనిచేశాను. టూ థౌజండ్ థర్టీన్ నుంచి నేను డ్రైవింగ్ ఫీల్డ్లోనే ఉన్నాను రియాద్లోనే.
ఉమ్.
నాకైతే అంత బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఏం జరగలేదు.
సౌదీ వాళ్ళు అయితే ఏం బ్యాడ్ ఎక్స్పీరియన్స్ లేదు.
ఆ, నాకు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ నాకు జ- నా ఒపీనియన్ నాకైతే జరగలేదు.
ఆ,
నాకైతే ప్ర- మంచిగానే చూసుకుంటారు. మంత్లీ మంత్లీ శాలరీ ఇస్తారు.
శాలరీ ఎంత ఇస్తారన్న నీకు?
నాకు వన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్.
పద్దెనిమిది వందలు ఇస్తారు.
పద్దెనిమిది వందలు పద్దెనిమిది.
పద్దెనిమిది పద్దెనిమిది వందలు కాకుండా ఇంకేమైనా ఇస్తారా? అంటే రైస్, ఇంకా వాడుకోవడానికి ఏమైనా సబ్బులు సరుకులు అట్లాంటివి?
మ- నాకైతే ఏమి ఇవ్వరన్న. నాకు eighteen hundred monthly monthly salary ఇస్తారు. వాటిలోనే మనం ఎక్కువ తిన్నామా తక్కువ తిన్నామా దాంట్లో మన ఇష్టం దాంట్లో.
మన ఇష్టం. ఇంకా ఇంకా రీఛార్జ్ కూడా ఏమైనా చేపిస్తారా?
ఆహా, లేదన్న, ఏముండదు.
రీఛార్జ్ కూడా ఏమి ఉండవు, ఇంకా మొత్తం మనవే.
మొత్తం ఎయిటీన్ హండ్రెడ్లో మొత్తం మనమే.
ఎయిటీన్
దాంట్లో తిను, ఇంటికి పంపించుకో, ఏం చేసుకుంటావు అది నీ ఇష్టం.
నీ ఇష్టం.
అది నీ ఇష్టం.
ఇంకా కఫిల్ కఫిల్ ఎంగేజ్ వాడా కొంచెం ముసలాతన?
ఎంత తింటా. ఫైవ్ చిల్డ్రన్, ఐదు మంది పిల్లలు ఉన్నారు మా కపిల్కి. వాళ్ళకి మార్నింగ్ స్కూల్కి తీసుకెళ్తాను, ఆఫ్టర్నూన్ తీసు
లేదు, ఆయన కొంచెం ఏజ్డ్ పర్సనా?
ఫార్టీ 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 ఫైవ్ ఉంటాయి అన్న.
ఎంగేజ్ ఫార్టీ ఫార్టీ ఫైవ్ అంటే అట్లా అంతగా ముసలాడ కూడా కాదు, ఒక ఏజ్ అతను.
ఫార్టీ ఏజ్.
What
ఒక ఏజ్ ఒక ఫైవ్ పిల్ ఫైవ్ చిల్డ్రన్స్ ఉన్నారంట.
మార్నింగ్ స్కూల్స్ తీసుకెళ్తాను, ఆఫ్టర్నూన్ తీసుకొస్తాను.
ఉమ్. ఇక్కడ ఏంటంటే హాఫ్ డేనే స్కూల్స్ ఉంటాయి మనకి, ఫుల్ డే ఉంటాయి కదా.
ఇంకా సన్ మార్నింగ్
అది కాకుండా వీళ్ళకి కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అవుతాయి. ఎంత ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది?
మార్నింగ్ సిక్స్ థర్టీకి స్టార్ట్ అవుతాయి. కొంతమంది పిల్లలకి లెవెన్ థర్టీకి అయిపోతాయి, కొంతమంది పిల్లలకి ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతాయి, కొంతమంది పిల్లలకి ట్వెల్వ్ థర్టీ ఉంటాయి.
Six thirty.
ఈ కాలేజ్ అంటే ఎయిట్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది, టూ ఓ క్లాక్ వరకు ఉంటాయి కాలేజెస్ అంటే.
ఇప్పుడు
ఇక్కడ అంతా హాఫ్ డేనే ఉంటాయి అన్న కాలేజ్, మనలాగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు.
ఈ ఇప్పుడు అంతెందుకు, ఇప్పుడు మనమైనా సరే మన వైపు ఒంటిపూట బళ్ళు నడుస్తాయి కదా హాఫ్ డే స్కూల్స్. ఆ టైంలో కూడా మనం ఎర్లీగానే వెళ్తాం. అట్లాగే ఎర్లీగా వచ్చేసి ఎర్లీగా వెళ్ళిపోతారు ఇటు.
అంతే
ఇప్పుడు ఎంత మ్యాక్సిమం అంటే ఎంత పని ఆ, ఎంత అవుతుంది? సిక్స్ నుంచి ట్వెల్వ్ అంటే సిక్స్ అవర్స్ అవుతుంది.
సిక్స్ అవర్స్ ఉంటాయి.
సిక్స్ అవర్స్ ఉండిద్ది స్కూల్.
ఇక్కడ సౌదీ వాళ్ళకి వర్క్ కూడా సిక్స్ అవర్సే ఉంటాయి అన్న, సిక్స్ అవర్స్ ఎయిట్ అవర్స్ అంతే. ఎయిట్ వీళ్ళు పనిచేసేది ఎనిమిది గంటలు లేదంటే ఆరు గంటలు అంతవరకే ఉంటాయి. వీళ్ళు జాబ్ హోల్డర్స్ ఆరు గంటలు లేదంటే ఎనిమిది గంటలు పనిచేస్తారు అంతే, ఎక్కువ వాళ్ళు వర్క్ చేయరు.
వీళ్ళకి సౌదీ వాళ్ళకంటే ఇప్పుడు సౌదీ వాళ్ళకి ఆఫీస్ ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళకి ఫ్రైడే సాటర్డే రెండు రోజులు ఉండిద్ది.
వీళ్ళకి బెనిఫిట్స్ ఎక్కువ.
ఇప్పుడు మీకు సెలవులు ఉంటాయన్న?
నాకైతే సెలవులు ఏమి ఉండవు అన్న, ఎప్పుడైనా ఏమైనా ఎక్కడికైనా వెళ్ళాలంటే చెప్పి వెళ్ళిపోతాను.
చెప్పి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఒకవేళ నీకు అవసరం ఉంది, ఒక రోజు మొత్తం సెలవు తీసుకోవాలి, ఆ టైం ఆ టైం
అంటే ఒకరు సెలవు కావాలి సెలవు కావాలంటే నేను వెళ్తున్నా ఫ్రెండ్ దగ్గరికి అని చెప్పేసి వెళ్ళిపోవడం.
వెళ్ళొచ్చు. శాలరీ ఏం కట్ చేస్తాడా?
శాలరీ ఏం కట్ చేయరు.
ఉమ్.
ఇంకా హౌస్ డ్రైవర్ అంటే ఇంకా సెలవులు ఏమి ఉండవు అన్న, డ్యూటీ ఉన్నప్పుడు డ్యూటీ చే లేదంటే రూమ్లో ఉండాలి.
ఉమ్. ఇప్పుడు నాకు ఒక కామెంట్ వచ్చిందన్న, తన పేరేంటో తెలీదు, కామెంట్ డిస్ప్లే మీద పెడతాను. ఇప్పుడు అతను అడిగింది ఏంటంటే, సౌదీ అతను ముస్లిమ్స్, ఆ, మన ఇండియన్ ముస్లిమ్స్ని ఎట్లా చూస్తారు, ఎట్లా ట్రీట్ చేస్తారు సౌదీ వాళ్ళు ఎవరైనా సరే?
సౌదీ వాళ్ళు అలా ఏమి నువ్వు హిందూ అని వేరేగా చూడడం, నేను ముస్లిం అని వేరేగా చూడడం అలా ఏమి ఉండదన్న.
ఉమ్.
సౌదీలో అందరూ నా ఫ్రెండ్సే.
ఇప్పుడు మనం మనం ఆ కంట్రీ వాళ్ళం కాదు కదా, అయినా సరే మనల్ని ఎట్లా ట్రీట్ చేస్తారు?
ట్రీట్ అంటే అందరూ ఒకేలాగానే చూస్తారన్న. ఇక్కడైతే నా ఫ్రెండ్స్ హిందూ డ్రైవర్స్ కూడా ఉన్నారు, వాళ్ళని ఎలా చూస్తున్నారు నన్ను కూడా అలానే చూస్తారు.
ఉమ్.
అలా హిందూ ముస్లిం అని
ఇక్కడ ఏంటంటే హిందూ ముస్లిం అట్లాంటి భేదాలు ఏముండవు. నాకు కామెంట్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను, లేకపోతే నేను ఈ రిలీజియస్ గురించి నేను ఎప్పుడు ఇవాళ వరకు దీంట్లో కాంట్రవర్షియల్గా నేను మాట్లాడలేదు. కాకపోతే అతను అడిగాడు, అతను కూడా తప్పుగా ఏం అడగలేదు.
వాళ్ళ
అక్కడ మన ఇండియన్స్ని ఎట్లా ట్రీట్ చేస్తారు అని చెప్పేసి ఒక క్వశ్చన్ ఆయన తెలుసుకుందాం అని చెప్పేసి, ఎట్లా ట్రీట్ చేస్తారు ఏంటి అని చెప్పేసి.
అన్న నేను చెప్తున్నాను కదన్న, మనకి వాళ్ళు ఏం జాబు ఏం చెప్పారు, పని చేసాము వచ్చేసాము అంతవరకు అలా ఉంటుంది మనకి.
ఎవరు?
హలో
ఎవరు కాల్ వచ్చిందా?
హుహు. డ్యూటీ ఆ! డ్యూటీ అంతే.
సరే అన్న, ఇవాళకైతే ఆపేద్దాం మనం.
హ్మ్.
ఇంకోసారి మళ్ళీ కలుద్దాం అన్నని, గని అన్నని కలుద్దాం, మళ్ళీ ఇంకో వీడియో తీద్దాం.
కంపల్సరీ మీట్
ఇక్కడ ఎట్లా
అన్నని నేను ఇన్‌స్టాగ్రామ్ ఆహ్, యూట్యూబ్‌లో చూసే కాంటాక్ట్ అయ్యాను. కాంటాక్ట్ అయిన లా లాస్ట్ వీకే నేను కాంటాక్ట్ అయ్యాను. ఈ వీక్ నా రూమ్‌కి రమ్మని ఇన్వైట్ చేశాను.
అన్న అన్న చాలా అభిమానం చూపించాడు.
నేను చెప్పంగానే కంపల్ కంపల్సరీ కం thanks అన్న నా రూమ్‌కొచ్చినందుకు.
అన్న రా అన్న మా రూమ్కి రావాలన్న అన్నాడు. రావంటే లేదు లేదు నేను thanks చెప్పాలి, నన్ను చూసి అభిమానించి రూమ్ అన్న చికెన్ వండాడు చాలా బాగుంది, ఇంకా అడ్జస్ట్ చేసుకో అన్న ఏమనుకో మాకన్నా అంటున్నాడు. అంత బాగా వండిన తర్వాత కూడా ఇంకేంటి అడ్జస్ట్ చేసుకునేది. సరే length అయిపోతుంది ఇప్పుడు, డ్యూటీ అయితే పడింది అన్నకి.
Thank you Adil అన్న. నాకే
మళ్ళీ కలుద్దాం మనం. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే నాకు కాంటాక్ట్ అవ్వండి, ఈసారి మిమ్మల్ని కలుస్తాను. Bye bye,
bye అన్న. Thank you అన్న ఆదిల్ అన్న.
thank you.